హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వేలంపాటలో గగన్ గెలిచినందుకు ఇక శరత్చంద్ర అయితే కోపంగా వెళ్ళిపోతూ ఉంటే, ఏంటి సార్ ఈ వేలంపాటలో మీరే గెలుస్తారు అనుకుంటే మీరెందుకు ఆగిపోయారు అని చెప్పేసి ఇక మిగతా కాంట్రాక్టర్లందరూ అడుగుతూ ఉంటే, ఈ వేలంపాటకి కొంతమంది తెలివి తక్కువ వాళ్ళు ఫూల్స్ వస్తారని ప్రూవ్ చేయడానికి నేను ఇక్కడికి వచ్చాను. నేను ఆ ల్యాండ్ కొనడానికి రాలేదు. కొంతమంది తెలివి తక్కువ వాళ్ళు వస్తారు కదా, వాళ్ళ చేత ఆ ల్యాండ్ కొనిపిద్దామని వచ్చాను అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే ఇక కృష్ణప్రసాద్ అయితే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. అంటావు కృష్ణప్రసాద్ అని చెప్పేసి శరత్చంద్ర కృష్ణప్రసాద్ని అడుగుతుంటే, బావగారు మీరేమంటున్నారో నాకేం అర్థం కావడం లేదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, ఆ ల్యాండ్ వాల్యూ 200 క్రోర్స్ మాత్రమే, 5 ఇయర్స్లో ఎంత పెరుగుతుంది అనుకున్నా కూడా 200 క్రోర్స్ కంటే ఎక్కువగా పెరగదు. పోనీ 10 ఇయర్స్లో దాని వాల్యూ పెరుగుతుంది అనుకున్నా కూడా ఇప్పుడు పెట్టిన అమౌంట్కి ఇంట్రెస్ట్ కూడా బ్యాలెన్స్ అవ్వదు. అందుకే 200 క్రోర్స్ విలువ చేసే ఆ ల్యాండ్ని నేను 500 క్రోర్స్కి కొనేలా చేశాను. కొంతమంది తెలివి తక్కువ వాళ్ళు ఆ ల్యాండ్ని దక్కించుకున్నామని అనుకుంటున్నారు, కానీ ఆ ల్యాండ్ వాల్యూని అంతవరకు పెంచినా నేను గెలిచినట్టు అని నేను అనుకుంటున్నాను అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే ఇక ఈ మాటలన్నీ విన్న గగన్ అయితే శరత్చంద్ర దగ్గరికి వచ్చి, my dear intelligent business mans, నేనేం చెప్పాలి అని అనుకుంటున్నానంటే ఆ ల్యాండ్ వాల్యూ 500 క్రోర్స్ పెట్టి ఎందుకు కొన్నానో మీకెవరికి తెలియదు కదా. నేను అందులో ఒక కొత్త టౌన్షిప్ని నిర్మించబోతున్నాను. అది ఈ సిటీలోనే టాప్ మోస్ట్గా ఉండబోతుంది. ఎవరు ఈ సిటీకి వచ్చినా కూడా ఆ టౌన్షిప్ గురించే మాట్లాడుకోవాలి. ఆ టౌన్షిప్కి నాకు కాబోయే భార్య భూమి పేరే పెట్టబోతున్నాను అని చెప్పేసి గగను చెప్పగానే, సూపర్ సార్ మీ ఐడియా చాలా బాగుంది అని చెప్పేసి ఇక మిగతా కాంట్రాక్టర్లు అందరూ కూడా గగన్కి కంగ్రాట్స్ చెప్తూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే కోపంగా గగన్ని చూస్తూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర అయితే, భూమి నా కూతుర్రా, తన పేరు మీద కట్టడానికి నువ్వెవర్రా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. పదే పదే నా కూతురు నా కూతురు అని అంటున్నావు, ఆ కూతుర్ని నువ్వెప్పుడు కన్నావు అని చెప్పేసి గగను అంటాడు. ఇక శరత్చంద్ర అయితే గగన్ పైన ఆవేశపడుతూ ఉంటే ఇక అప్పుడే కృష్ణప్రసాద్ అయితే, బావగారు ఇక్కడ గవర్నమెంట్ ఆఫీసర్లంతా ఉన్నారు, ప్లీజ్ ఆవేశపడకండి అని చెప్పేసి శరత్చంద్రని ఆపుతాడు. తర్వాత ఏమో ఇక గగన్ అయితే, ఇప్పుడు చెప్తున్నాను విను, భూమియే నాకు కాబోయే భార్య, కూతురు కూతురు అంటూ ఇంకా ఇంట్లో పెట్టుకోకు, నా ఇంటికి పంపించేసేయ్. లేదు నువ్వు పంపించను అన్నావే అనుకో, రేపు ఉదయం 10 గంటలకు నేనే నీ ఇంటికి వచ్చి భూమికి బొట్టు పెట్టి మరీ నీ ఇంటి నుండి తీసుకొస్తాను అని చెప్పేసి గగను చెప్పగానే, రారా నువ్వు వస్తే తిరిగి శవమై వెళ్ళిపోతావు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. నువ్వు అవమానపడకుండా ఉండాలి అంటే భూమిని రేపు ఉదయం 10 గంటలలోపు నా ఇంటికి పంపించేసేయ్, లేదంటే నేనే వచ్చి భూమిని నీ ఇంటి నుండి తీసుకొచ్చుకుంటాను అని చెప్పేసి ఇక గగన్ అయితే శరత్చంద్రకి వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో నక్షత్ర బట్టలు పిండుతూ ఉంటే ఇక బిందు అయితే, ఏంటిది నేను చూస్తుంది నిజమేనా, నక్షత్ర బట్టలు పిండుతుందా అని చెప్పేసి ఇక చెర్రీ దగ్గరికి వచ్చి, ఒరే అన్నయ్య 99 వండర్స్ అయిపోయాక కూడా 100 వండర్ అంటే ఎలా ఉంటుందో నేను చూపిస్తాను రారా అని చెప్పేసి బిందు అనగానే ఇక చెర్రీ అయితే, ఉండవే, నేను ఒక ఇంట్రెస్టింగ్ ఆర్టికల్ చదువుతున్నా అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, రే నువ్వు ఇది అస్తమానం చూసే వండర్ కాదురా, ఈ వండర్ చూస్తే నీకు షాక్ కూడా ఇస్తుంది, తట్టుకొని ఎలా నిలబడతావో నేను చూస్తాను అని చెప్పేసి ఇక బిందు అయితే చెర్రీని తీసుకొచ్చి నక్షత్ర బట్టలు పిండడం చూపిస్తుంది. అది చూసి చెర్రీ ఒక్కసారిగా షాక్ అయిపోయి, మహా ఈగోయిస్టు, శాడిస్టు, బద్దకస్తురాలు, అలాంటిది ఇది బట్టలు పిండడం ఏంటి, అయినా ఏం పిండుతుందంటావు అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటే, అందుకే కదరా నేను చెప్పాను ఇది వండరు అని చెప్పేసి బిందు అంటుంది. ఇంతకీ ఏం పిండుతుంది అని చెప్పేసి చెర్రీ అడగగానే, నీకెంత కనపడుతుందో నాకు కూడా అంతే కనపడుతుందిరా అన్నయ్య అని చెప్పేసి బిందు అంటూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం విన్న నక్షత్ర ఎవరున్నారు అని చెప్పేసి వెనక వైపు చూసేసరికి ఇక నక్షత్ర చూస్తుంది అని చెప్పేసి ఇద్దరు కూడా పక్కకు వెళ్ళి దాక్కుంటారు. ఇక చెర్రీ అయితే ఏదో మన వెనక గూడుపుటని జరుగుతుంది, కానీ అది ఏంటి అని తెలుసుకోవడం ఎలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాతేమో నక్షత్ర, నీకు తెలియదా బావా, నేను ఎంత సుకుమారంగా పెరిగానో, ఇటున్న చీపురు పుల్ల తీసి అటు పెట్టడం కూడా తెలియదు, అలాంటిది నీ మీద ఇష్టం కొద్దీ ఈ షర్టుని నేనే ఉతుక్కోవాల్సి వస్తుంది ముద్దుల బావా అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే గగను ఫోటో ప్రింట్ ఉన్న టీషర్ట్ని తనే పిండుకుంటూ ఉంటుంది. ఇంకొక వైపు ఇక బిందు చెర్రీ అయితే అసలు తనేం పిండుతుందో తెలుసుకోవడం ఎలారా అని చెప్పేసి ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారు. ఇక అప్పుడే నక్షత్ర ఇక ఆ టీషర్ట్ తీసుకుని తన గదిలోకి వెళ్ళడం చూసిన చెర్రీ ఇంకా బిందు ఇద్దరు కూడా తన వెనకాలే వెళ్ళిపోతూ ఉంటారు. ఇక నక్షత్ర అయితే డోర్ వేసుకోవడంతో ఇప్పుడు డోర్ వేసేసింది ఎలా తెలుసుకోవడం అని చెప్పేసి ఇక బిందు అయితే డోరు మధ్యలో నుండి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే నక్షత్ర ఐరన్ చేయడం చూసి, ఒరే అన్నయ్య ఐరన్ చేస్తుందిరా అని చెప్పేసి అనగానే అది త్వరగా ఆరిపోవాలని చెప్పి ఐరన్ చేస్తున్నట్టుంది, కానీ ఇప్పుడు తెలుసుకోవడం ఎలా అని చెప్పేసి ఇక చెర్రీ అనగానే, దాందే ముందర తను ఐరన్ చేస్తుంది కదా, ఐరన్ ఆఫ్ చేస్తే సరిపోతుంది అని చెప్పేసి బిందు చెప్పగానే, ఐరన్ ఎలా ఆఫ్ చేస్తావే అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటాడు. ఏ అన్నయ్య అందుకేరా నిన్ను మేధావి అనేది, పవర్ ఆఫ్ చేస్తే ఆటోమేటిక్గా ఐరన్ ఆగిపోతుంది కదరా అని చెప్పేసి బిందు చెప్పగానే గుడ్ ఐడియా పద అని చెప్పేసి ఇక చెర్రీ బిందు ఇద్దరూ కలిసి ఇక పవర్ ఆఫ్ చేస్తారు. ఇక దాంతో నక్షత్ర అయితే ఏంటి పవర్ ఆఫ్ అయింది, మెయిన్ ఏమైనా స్ట్రిప్ అయిపోయిందేమో అని చెప్పేసి ఇక గగన్ టీషర్ట్ని అలానే ఉంచి ఇక నక్షత్ర అయితే ఇక బయటికి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే చెర్రీ బిందు ఇద్దరు కూడా గది లోపలికి వచ్చి గగన్ టీషర్ట్ని ఐరన్ చేయడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఒరే అన్నయ్య ఇప్పుడే కదరా షాక్ కొడితే తట్టుకోవడం ఎలా అనే ఆర్టికల్ చదివావు, మళ్ళీ అంతలా షాక్ అయిపోయావేంట్రా అని చెప్పేసి బిందు అడుగుతూ ఉంటే, ఇది షాక్లో మామూలు షాక్ కాదే అన్నయ్య, కనబడితేనే కయ్యమని గొడవకెళ్ళే ఈ నక్షత్ర అలాంటిది ఇప్పుడేమో అన్నయ్య ఫోటోని టీషర్ట్ మీద ప్రింట్ చేయించుకొని తనే ఉతుక్కొని మరీ ఐరన్ చేసుకుంటుంది, ఏంటి ఇది అని చెప్పేసి ఇక చెర్రీ అడుగుతూ ఉంటే, నాకేం తెలుసురా నక్షత్ర రానివ్వు అడుగుదాం అని చెప్పేసి ఇక బిందు అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక ఏంటో వాడు డాక్టరో పోలీసో నాకేం అర్థం కావడం లేదు. ఒంట్లో బాగాలేదని వెళ్ళినప్పుడు ఒంటి బాగోగులు చూడాలి కానీ ఇంటి బాగోతం వాడికెందుకు? ఇదిగోండి ఇది కొంచెం నూరు పెట్టండి అని చెప్పేసి వంశీ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటే, అదేంటి గ్రైండర్ ఉంది కదా అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్నగారు అడుగుతూ ఉంటారు. పాడైపోయిందండి, కట్నం వస్తుంది కదా అన్నీ కొత్తవి కొనొచ్చు అని దాన్ని పక్కన పెట్టేశాను. కట్నం రాలేదు కానీ మనకి కష్టం వచ్చింది. ఆయమైనా మన కోడలు మాత్రం గాన కోకిల్లాగా రెస్ట్ తీసుకుంటుంది. ఏమా బెడ్రూమ్లోంచి బయటకు వచ్చేది ఉందా లేకపోతే అన్ని గదులకి తీసుకురావాలా అని చెప్పేసి ఇక సౌందర్య అంటూ ఉంటుంది. ఇంకొక వైపు ఇందు అయితే తన చేతికున్న కట్టుని తీసేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సౌందర్య అయితే ఏంటి ఇన్ని మాటలు అంటున్నా ఉలుకు పలుకు లేదు అని చెప్పేసి ఇక ఇందు గది దగ్గరకు వచ్చి చూడగానే ఇక ఇందు అయితే తన చేతికున్న కట్టును తీసేస్తుంది. ఇక ఇందు కట్టు తీయగానే తన చేతికి గాయం లేదు అని తెలుసుకున్న సౌందర్య అయితే ఒసే ఇందు ఏంటి ఎంత మోసగత్తెవే నువ్వు అని చెప్పేసి ఇక ఇందుని బయటికి లాక్కొచ్చి చూడండి ఎంత మోసం చేసిందో, చెయ్యి కాలింది అని చెప్పేసి కట్టు కట్టించుకుంది. నాకు చెయ్యి కాలేదు ఏం లేదు చూడండి ఎంత బాగుందో అని చెప్పేసి ఇక సౌందర్య అనగానే అయ్యో మరి ఇంత మోసమా, కట్నం ఇంతవరకు ఇవ్వలేదు, అడిగితే ఫ్రూట్స్ స్వీట్స్ చేతిలో పెట్టారు, ఈవిడేమో చేతికి దెబ్బ తగిలింది అని చెప్పి మనల్ని దెబ్బ కొట్టింది, ఈవిడ మన వాణ్ణి కూడా ఈవిడ చేతిలోకే తీసుకొని ఉంటుంది అని చెప్పేసి ఇక వంశీ వాళ్ళ నాన్నగారు అయితే ఉండు తేలుస్తాను అని చెప్పేసి ఇక అప్పుడే వస్తున్న వంశీని చూసి రారా మీ ఇద్దరు కలిసి నాటకాలు ఆడుతూ ఉంటే మేమిద్దరం వెంగళప్పల్లాగా చప్పట్లు కొడుతున్నామన్నమాట అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్న అనగానే ఏం నాన్న మూడు ముళ్ళు వేసినంత మాత్రాన అది చేసే ప్రతి పనిలోనూ నేను ముడిపడి ఉంటాను అని అనుకోవద్దు, అరే అసలు ఏమైందో చెప్పకుండా ఏంటిది అని చెప్పేసి వంశీ అడుగుతూ ఉంటే ఏమీ తెలియనట్టు ఎర్రిపప్పలాగా ఎంత బాగా నాటకాలు వేస్తున్నావురా, రేయ్ మీ ఆవిడ చేతికి గాయం ఎదురా అని చెప్పేసి ఇక వంశీ వాళ్ళ నాన్నగారు అడగగానే వంశీ అయితే ఇందు వైపు చూసి తన చేతికి గాయం లేదు అని తెలిసిపోయింది అని చెప్పేసి ఆశ్చర్యంగా అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక అప్పుడే వంశీ వాళ్ళ నాన్న అయితే రేయ్ నిన్న నువ్వు చెప్పిన పోలీస్ కథలో న్యాయం ఎదురా అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక వంశీ అయితే అమ్మ అమ్మ ఎంత మోసం చేసావే ఇందు, నా కాలుతున్న పెనం మీద నీ చెయ్యి పెట్టావు అనుకొని కాలింది నిజమే అనుకున్నాను, అందుకే హాస్పిటల్ కూడా తీసుకెళ్ళాను కదా, డాక్టర్తో చేతులు కలిపి నన్ను పోలీస్ స్టేషన్ దాకా తీసుకెళ్తావా, మీ పెద్దింటి వాళ్ళకి ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉంటే మాత్రం మా మధ్యతరగతి వాళ్ళని ఇంత మాయ చేస్తావా, అయిపోయావే ఈరోజు నా చేతిలో అయిపోయావే అని చెప్పేసి ఇక వంశీ అయితే ఇందుని లోపలికి తీసుకెళ్ళబోతూ ఉంటే రే ఆగరా లోపలికి తీసుకెళ్ళి ఏం చేస్తావు అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్న అడగగానే లోపలికి తీసుకెళ్ళి తలుపులేసి బెల్ట్ తీసుకుని చర్మం వాచిపోయేలాగా కొడతాను, దాని ఆర్తనాదాలు విని ఆనందించండి అని చెప్పేసి ఇక వంశీ తీసుకెళ్తూ ఉంటే అదేదో ఇక్కడే చేరా అని చెప్పేసి ఇక వంశీ వాళ్ళ నాన్న అంటారు. అది చూసి మీరు తట్టుకోలేరు నాన్న అని చెప్పేసి వంశీ అంటూ ఉంటే మీ అమ్మ కొట్టే దెబ్బల్ని తట్టుకున్నాను రా, ఇదేం పెద్ద లెక్క కాదు, నువ్వు ఇందాక చర్మం తీస్తా అన్నావు కదా అదేదో ఇక్కడైతే మేము కూడా చూస్తాం అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్న అంటూ ఉంటే ఇక అప్పుడే సౌందర్య అయితే ఇంకా అంత మెల్లిగా మాట్లాడతారేంటండి, మన ముగ్గురిని మోసం చేసిన దీనికి మోసం అంటే ఎలా ఉంటుందో చూపిస్తాను రావే ఇందు అని చెప్పేసి ఇక సౌందర్య అయితే ఇందు చేయి పట్టుకొని వంటగదిలోకి తీసుకెళ్ళి అట్లకాడ స్టవ్ మీద పెట్టి కాలుస్తూ ఉంటుంది. ఇంకోవైపు ఇందు అయితే అత్తయ్య వద్దత్తయ్య ప్లీజ్ అత్తయ్య అని చెప్పేసి బ్రతిమలాడుకుంటూ ఉంటుంది. కాల్చవే, తన చేతులు బాగా కాల్చవే, ఇంకొకసారి మోసం చేయాలి అంటేనే తను భయపడాలి, కాల్చిన తర్వాత మనమే పసుపు గుడ్డ కట్టించి తన చేత ఇంటి పనులు వంట పనులు అన్నీ చేయిద్దాం అని చెప్పేసి ఇక వంశీ వాళ్ళ నాన్న చెప్తూ ఉంటే మామయ్య ప్లీజ్ మామయ్య నన్ను వదిలేయండి, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను అని చెప్పేసి ఇందు ఏడుస్తూ వేడుకుంటూ ఉంటుంది. అదేం కుదరదు అని చెప్పేసి ఇక సౌందర్య అట్లకాడ తీసుకుని తన చెయ్యి కాల్చబోతూ ఉంటే ఇక అప్పుడే వంశీ అయితే అలాగేనండి అపూర్వ గారు అని చెప్పేసి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అది చూసి సౌందర్య ఆగిపోయి ఏంటంటా అని చెప్పేసి అడుగుతూ ఉంటే కట్నం పంపించడం లేట్ అయింది అని చెప్పి అపూర్వ గారు ఫీల్ అవుతున్నారమ్మా, రేపు ఉదయాన్నే వడ్డీతో సహా కట్నం పంపిస్తాము అని అంటున్నారు, ఈలోపు మనం ఇందుకు వాతలు పెట్టామే అనుకో కట్నంలో కోతలు పడతాయేమో అని చెప్పేసి ఇక వంశీ చెప్పగానే వాతలా, ఏం వాతలరా, నేనేం వాతలు పెట్టాలి అని అనుకోవట్లేదే, ఈ అట్లకాడ నాన్న దోవ తప్పుతున్నారా, అందుకే మీ నాన్న కోసం కాల్చాను అని చెప్పేసి సౌందర్య మాట మారుస్తుంది. తర్వాత ఏమో ఇక సౌందర్య అయితే కోడల్ని తీసుకెళ్ళరా అని చెప్పేసి ఇక వంశీ ఇందుని లోపలికి పంపించేస్తుంది. తర్వాత ఏమో టైంకి అత్తయ్య ఫోన్ చేసింది కాబట్టి సరిపోయింది, లేదంటే ఈ పాటికి నా చేతుల మీద వాతలు పడిపోయేవి అని చెప్పేసి ఇందు అంటూ ఉంటే మీ అత్తయ్య ఏం ఫోన్ చేయలేదు, ఇదంతా నేను చేసిన మ్యాజిక్ అని చెప్పేసి వంశీ అంటూ ఉంటే అవునా, రేపు మళ్ళీ అత్తయ్య ఏం శిక్ష వేస్తుందో ఏంటో అని చెప్పేసి ఇందు అనుకుంటూ ఉంటుంది. రేపటి సంగతి రేపు చూసుకోవచ్చు, ఈరోజు అయితే గండం తప్పింది కదా, బీ హ్యాపీ అని చెప్పేసి వంశీ అంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక నక్షత్ర అయితే మెయిన్ బోర్డు దగ్గరికి వెళ్ళి పవర్ ఆన్ చేసి తన గదిలోకి వెళ్ళి చూసేసరికి ఇక టీషర్ట్ అయితే అక్కడ ఉండదు. ఇక అది చూసి నక్షత్ర అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. మరి ఆ టీషర్ట్ని చెర్రీ బిందు తీసారా లేకపోతే గోరింటాకు సుజాత తీసి అపూర్వకి చూపిస్తుందా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.